పెద్దపల్లి పట్టణ శాఖ ఆధ్వర్యంలో స్ఫూర్తి వికలాంగుల పాఠశాలలో కవితక్క జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పాఠశాల విద్యార్థులకు 50 కిలోల బియ్యంను వితరణ చేసి కేక్ కట్ చేసిన బీఆర్ఎస్ నాయకులు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షులు ఉప్పు రాజ్ కుమార్ మాట్లాడుతూ కవితక్క ప్రతిపక్షాలు కావాలని ఇబ్బందులకు గురి చేసినా కూడా ఒక ఫైటర్ వలె ముందుకు పోతూ ప్రజాక్షేత్రంలో వారికి ధీటైన సమాధానం చెబుతూ నిరంతరం ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల కోసం గలం విప్పుతూ ప్రజల కోసం పాటుపడుతున్నారని వారికి పెద్దపల్లి పట్టణ శాఖ బీఆర్ఎస్ కుటుంబ సభ్యుల తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ వారు రాబోయే రోజుల్లో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించి నిరంతరం ప్రజాక్షేత్రంలో ప్రజాసేవలో ఉండాలని కోరుకుంటూ వారు ఆయురారోగ్యాలతో కలకాలం బాగుండాలని మరొకసారి కవితక్క జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు మాజీ కౌన్సిలర్లు, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
పెద్దపల్లి బీఆర్ఎస్ పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఏదైతే గౌరవ జాగృతి అధ్యక్షురాలు, గౌరవ ఎమ్మెల్సీ గారైన మా ప్రియతమ నాయకురాలు, మా సోదరి కవితక్క గారి జన్మదిన వేడుకలను ఈరోజు పెద్దపల్లి స్ఫూర్తి దివ్యాంగుల క్షేత్రంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఎన్ని కష్టాలు, ఎన్ని అడ్డంకులు ఎదురైనా కూడా ఒక ఫైటర్ లాగా ఇలా ఎదురొడ్డి ఇలా ప్రజాక్షేత్రంలో ఏదైతే ప్రతిపక్షాలకు వారు చేస్తున్న అబద్ధాల ప్రచారాలను ధీటుగా ఎదుర్కొంటూ వారికి సరైన సమాధానం చెప్తూ ఇలా ప్రజా సేవలో ముందుకు పోతున్న కవితక్క గారి జన్మదిన వేడుకలను ఈ యొక్క దివ్యాంగ క్షేత్రంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇలా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యం, అందరి ఆధ్వర్యంలో అదేవిధంగా వారి జన్మదిన సందర్భంగా ఒక 50 కేజీల బియ్యాన్ని కూడా వీరికి వితరణ చేయడం జరిగింది. రానున్న రోజుల్లో మరెన్నో ఉన్నతమైన పదవులు అధిరోహించి వారు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఇలా ప్రజాక్షేత్రంలో ప్రజలందరి సేవలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి మరొక్కసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.